ప్రభు నామమునకు స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లించున్నాను. మన ధ్యానములలో భాగంగా ఈరోజు వెయ్యేండ్ల పాలన అనంతరము సాతాను విడిపింపబడటం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ విధంగా విడిపింపబడిన సాతాను చివరిగా దేవుని మీద తిరుగుబాటు చేయబోతున్నాడు. దీనినే కడవరి తిరుగుబాటు అని చెప్పబడుతుంది. మొట్టమొదటిగా ఇక్కడ వివరించిన దానిని బట్టి ఈ వెయ్యేండ్ల తర్వాత బంధింపబడిన సాతాను ఎందుకు విడిపింపబడాలి అన్నది మనం తెలుసుకోవాలి. అయితే దీనికి ముందు వెయ్యేండ్ల పరిపాలన గురించి మనము తెలుసుకుందాం. ఈ వెయ్యేండ్ల పరిపాలన కాలములో పాలించేవారు ఎవరు? వెయ్యేండ్ల పాలనా కాలములో పరిపాలన ఏ విధంగా ఉండబోతుంది? ఆ దినములలో లోకము ఎటువంటి పరిస్థితుల గుండా వెళ్ళబోతుంది? లోకము ఎట్టి విధమైన స్థితిని అనుభవించబోతుంది? ఈ విషయం గురించి మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఈ వెయ్యేండ్ల పరిపాలన అన్నది ఏడేండ్ల శ్రమల కాలము తీరిన తర్వాత ప్రారంభమవ్వబోయే పరిపాలన. అయితే ఏడేండ్ల శ్రమల కాలము ఈ వెయ్యేండ్ల పాలనా కాలమునకు మధ్య పునరుద్ధానం అన్నది ఒకటి జరగబోతుంది. ఇదే జీవ పునరుద్ధానము. ఈ జీవ పునరుద్ధానములో లేపబడేవారు ఎవరు అని మనం ఆలోచించినట్లయితే, లోకము పుట్టినది మొదలుకొని అప్పటి వరకు మృతులైన నీతిమంతులు, పరిశుద్ధులు, క్రీస్తు పక్షపు వారు లేపబడతారు. ఈ విధంగా లేపబడిన వారందరూ ఆ వెయ్యేళ్ల పాలనా కాలములో లోకమును పాలించబోతున్నారు. బైబిల్లో వీరికి దేవుడు ఈ విధమైన పరిపాలనను వాగ్దానం చేసినట్లు కనిపిస్తుంది. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదో వచనంలో లోకమును లోక అధిపతిని జయించిన వారికి దేవుడు ఇటు విధమైన పరిపాలన అధికారమును ఇస్తున్నట్లు ఇక్కడ వ్రాయబడి ఉంది. ఇదే విషయము ఇరవై అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనంలో కూడా మనం చూడగలము. అక్కడ సింహాసనములు వేయబడి సింహాసనముల మీద కూర్చున్న వారు లోకమునకు విమర్శ చేయుచున్నట్లు ఇక్కడ వివరించబడింది. అంటే వీరి పేర్లు జీవగ్రంథంలో లిఖింపబడినట్లు బైబిల్ గ్రంథం వివరిస్తుంది. కావున ఈ జీవగ్రంథంలో తమ పేర్లు కలిగిన వారే ఈ పునరుద్ధానంలో లేపబడతారు. వారు ఎవరు అని మనం చూసినట్లయితే పాత నిబంధన భక్తులు, సంఘకాల పరిశుద్ధులు, అదేవిధంగా శ్రమల కాల పరిశుద్ధులు. ఈ మూడు గుంపుల వారు లేపబడిన వారై క్రీస్తుతో కూడా వెయ్యేండ్ల పరిపాలన జరిగించబోతున్నారు. ఈ మూడు గుంపుల వారు పరిపాలన చేయబోతుండగా పాలింపబడేవారు ఎవరు అని మనం యోచించినట్లయితే, క్రీస్తును ద్వేషించి అంత్యక్రీస్తు పక్షంగా నిలిచి అతని యొక్క ముద్రలు వేయించుకున్న వారు. అయితే ఈ వెయ్యేండ్ల పాలన అన్నది దేవుడు జరిగించే పాలన కావున ఈ వెయ్యేండ్ల పరిపాలన కాలములో నీతి న్యాయములు విరాజిల్లగా అప్పటి వరకు అవినీతికి అన్యాయములకు అలవాటు పడిన లోకము తమ కార్యకలాపములను జరిగించుకుంటకు వీలు లేకపోవటం వలనను, దేవుడు జరిగిస్తున్న నీతిని అనుసరించలేకపోవటం వలనను దేవుడు ద్వేషించేవారుగా ఉండబోతున్నారు. దీని అర్థము వెయ్యేండ్ల పాలనా కాలములో కూడా దేవుని ద్వేషించువారు ఉండబోతున్నారు. అయితే వారి ద్వేషమును వ్యక్తపరచుటకు అవకాశం లేనందున ఆ దినములలో అణిగిమణిగి ఉంటారు. కానీ హృదయంలో మాత్రం దేవునికి చోటు ఉండదు. ఇది ఇలా ఉండగా ఈ వెయ్యేండ్ల పరిపాలనా కాలము దేవుని పరిపాలన అయి ఉన్నందున ఈ కాలములో లోకము సుభిక్షంగా ఉండబోతుంది. మునుపెన్నడూ లేని సంపద, సమృద్ధి, సంతోషము వెల్లువిరుస్తాయి. ప్రపంచ జనాభా గణనీయంగా పెరగబోతుంది. అసంఖ్యాకంగా పెరిగిన ఈ జనాభాకు సువార్త చేసే భాగ్యము ఇశ్రాయేలీలకు దక్కుతుంది. కావున పూర్వము సర్వలోకమునకు వెలుగుగా ఉండాలి అని ఇశ్రాయేలీలకు దేవుడు నిర్దేశించిన ప్రణాళిక పూర్ణసిద్ధి కాబోతుంది. ఈ వెయ్యేండ్ల కాలంలో సాతాను యొక్క ప్రభావము మానవులపై ఉండదు. ఇట్టి విధంగా లోకము సుఖ సంతోషములతోనూ క్షేమముతోనూ సమాధానముతోనూ నడుచుచుండగా ఆ సమయంలో దేవుడు నిర్ణయించిన కాలమందు సాతానును దేవుడు విడుదల చేయబోతున్నాడు. అయితే ఎందుకు దేవుడు ఈ విధంగా చేశాడు అన్నది ఆలోచించినట్లయితే దేవుడు ప్రణాళిక లేకుండా ఏ పని చేయడు. గమనించండి, దేవుడు ఆదిలో మానవుని తయారు చేసినప్పుడు ఆ మానవుని దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేసి అతనికి నిర్ణయాధికారం ఇచ్చి అతనిని విడిచిపెట్టాడు. అయితే ఈ విధంగా నిర్ణయాధికారం పొందిన ఈ మానవుడు దేవుని సహవాసమును, దేవుని యొక్క నడిపింపును అనుభవించుచు ఇతను దేవుడు తనకిచ్చిన నిర్ణయాధికారమును దుర్వినియోగపరిచి సాతాను యొక్క బోధనను బట్టి అతిక్రమము చేసి దేవుడిచ్చిన మహిమను పోగొట్టుకున్నాడు, దేవుని సహవాసమును కోల్పోయాడు, దేవుని తోటలో నిలుచుటకు యోగ్యత పోగొట్టుకున్నాడు. అయినను కృపగల దేవుడు అతని యొద్దకు వచ్చి, ఆదామా, తినవద్దన్న పండును తిన్నావా అని ఆదామును అడిగాడు. ఎందుకు ఈ విధంగా అడిగాడు? అతడు తిన్నాడని తెలియదా? అతడు తప్పు చేశాడని దేవుడు తెలియదా అంటే, దేవుడు కనికరము గల దేవుడు, తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేయబడిన మానవుడు తన సహవాసము కోల్పోతే ఇష్టము లేక అతని పాపమును పరిహరించుటకు గాను, అతని తప్పిదమును క్షమించుటకు గాను తన పాపమును ఒప్పుకొని దేవుని యొక్క క్షమాపణ పొందుకుంటాడేమో అని ఒకసారి అవకాశం ఇచ్చాడు. అయితే ఆదాము తన తప్పిదమును ఒప్పుకోకుండా తన రొమ్ములో తన తప్పిదమును దాచుకొని దేవుని చేత త్రోసివేయబడ్డాడు. ఇదే విధముగా నోవాహు కాలంలో కూడా మనుష్యులు అతిక్రమము చేసి దేవుడు హృదయమందు నొచ్చుకునే స్థితికి మానవుడు దిగజారిపోయినప్పటికీ ప్రేమ కలిగిన దేవుడు మరలా వారికి ఒక అవకాశం ఇచ్చి నోవాహు ద్వారా సువార్త ప్రకటించాడు. ఇదిగో, నేను సర్వలోకమును నాశనం చేయబోతున్నాను, నా మాట విని ఓడలోనికి చేరిన వారు ఆ నాశనమును తప్పించుకుంటారు అని మరి ఒక అవకాశము మానవాళికి ఇచ్చాడు. కానీ అతిక్రమమునకు అలవాటు పడిన మానవులు దేవుని మాట యందు లక్ష్యముంచకపోవటం వలన తుడిచివేయబడ్డారు. కేవలము దేవుని మాటకు లోబడి నోవాహు కుటుంబము మాత్రము రక్షింపబడింది. ఇదే విధంగా ఇశ్రాయేలీయుల గురించి ఆలోచించినట్లయితే ఐగుప్తు బానిసత్వమును విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశపెట్టిన తర్వాత వారు అతిక్రమము చేసి దేవునికి కోపం పుట్టించినప్పుడు మరలా కృపగల దేవుడు తన ప్రవక్తల ద్వారా వారికి వర్తమానం పంపించి వారిని సరిచేయాలని ప్రయత్నిస్తే ఆ ప్రవక్తల మాటలు వారు వినలేదు సరికదా, వారిని హెచ్చరించిన ప్రవక్తలను తరిమారు, కొట్టారు, కొంతమందిని చంపారు. ఈ విధముగా దేవుడు ఇచ్చిన అవకాశములన్నిటినీ వారు వాడుకొనకపోవటం వలన కీడును కొని తెచ్చుకుని ఉన్నారు. దేవుడు ప్రణాళిక లేకుండా ఏ పని చేయడు. సాతానును విడిపించడం వెనుక కూడా దేవుని యొక్క ఉద్దేశం అనేది ఒకటి ఉన్నది. అది ఏమిటి అని ఆలోచించినట్లయితే, లోకము అంతము కాబోతుండగా మానవులకు చివరిగా ఒక అవకాశము ఇచ్చుట. ఇప్పుడు వెయ్యేళ్ల పాలన అనంతరము సాతానుని ఎందుకు దేవుడు విడిపించాడు అన్న విషయం ఆలోచించినట్లయితే, ఇంతవరకు మనం చూసిన దానిని బట్టి దేవుడు వారికి మారు మనసు పొందుటకు అవకాశం ఇచ్చాడు. అదే విధంగా కడవరి దినములలో లోకము అంతము కాబోతుండగా ఈ చివరి గడియలో కూడా మానవులు మారు మనసు పొందుటకు ఒక అవకాశం ఇచ్చుట ఈ సాతానుని విడుదల చేయటం వెనుక దేవుని యొక్క ఉద్దేశము. అది ఎలాగా ఒకసారి మనం ఆలోచించినట్లయితే గమనించండి. సంఘం ఎత్తబడిన తర్వాత లోకంలో ఏడేండ్ల పాలనా కాలం జరిగింది. ఏడేండ్ల పాలనా కాలం తర్వాత వెయ్యేండ్ల పాలన జరిగింది. అయితే ఇక్కడ ఏడేండ్ల పాలనకు అంత్యక్రీస్తు అధిపతి అయి ఉండగా వెయ్యేండ్ల పాలనకు క్రీస్తు అధిపతి అయి ఉన్నాడు. ఏడేండ్ల అంత్యక్రీస్తు పాలన కాలంలో లోకం భయంకరమైన పరిస్థితులు అనుభవించింది. లోకం భయంకరమైన ప్రమాదముల గుండా ప్రయాణించింది. లోకంలో భయంకరమైన తెగుళ్లు సంభవించాయి. తీవ్రమైన తాపములు సంభవించింది. భయంకరమైన కురుపులు సంభవించాయి. భయంకరమైన మరణములు సంభవించాయి. లోకం దుర్భరమైన పరిస్థితి అనుభవించింది. నియంతృత్వ పాలన అనుభవించింది. ఇట్టి విధమైన పరిస్థితుల గుండా అంత్యక్రీస్తు పాలన సాగి ఉండగా అనంతరము క్రీస్తు యొక్క నీతి పాలనలో లోకము సుభిక్షమైన పరిస్థితులు అనుభవించింది, క్షేమస్థితిని అనుభవించింది. సంపద, సమృద్ధి, సంతోషము, పెరిగిన జీవన ప్రమాణాలు, మెరుగైన ఆర్థిక పరిస్థితి, ఇటువంటి పరిస్థితులు లోకంలో అనుభవించుండగా ఇప్పుడు ఈ రెండు అనుభవములు అనుభవించిన లోకము మరలా ఏ విధంగా తన నిర్ణయం తీసుకోబోతుంది, ఆ దినములో జీవించుచున్న జనులు ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతున్నారు అని నిర్ణయాధికారులు వారికే విడిచిపెట్టి సాతాను విడిచిపెట్టాడు. సాతాను పక్షముగా ఉందురా లేక క్రీస్తు పక్షముగా ఉందురా నిర్ణయించుకున్నట్లు వారికి అవకాశం ఇచ్చుట ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయమందైనా తన వైపు తిరిగిన వారిని తన యొద్దకు చేర్చుకోవాలన్న ఉద్దేశముతో కనిపెడుతుండగా ఆ కాలములో తమకున్న సంపద, సుఖ సంతోషాలు, పెరిగిన జీవన ప్రమాణాలు, మెరుగైన ఆర్థిక పరిస్థితులను అనుభవిస్తున్న లోకము నిర్విచారులై హృదయమందు క్రొవ్విన వారై దేవుణ్ణి లక్ష్యము చేయరు, దేవుని వైపు దృష్టి పెట్టరు. ఈ విధంగా జీవిస్తున్న కాలంలో విడుదల పొందిన సాతాను వారిని స్వాధీనపరుచుకుంటాడు. ఇదే విధమైన పరిస్థితి పూర్వకాలములో కూడా మనము చూడగలము. పూర్వము సొదొమ గొమొర్రాలు ఎంతో ఆహార సమృద్ధి, నిర్విచారమైన సుఖస్థితి కలిగినప్పుడు వారు దేవుని ద్వేషించారు. ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశపెట్టిన తర్వాత వారు స్థిరపడి నిర్విచారులై తమ దేవుని ద్వేషించి అన్యజనుల తట్టు తిరిగిపోయారు. నేటి ఆధునిక కాలములో కూడా క్రైస్తవ్యంను బట్టి గణనీయమైన అభివృద్ధి సాధించిన యూరోప్, అమెరికా వంటి దేశములు బైబిల్ని బహిష్కరిస్తూ యేసు ప్రభువుని తృణీకరిస్తున్నాయి. దీనంతటికి కారణం మెరుగైన జీవన ప్రమాణాలు, సుఖము, సౌఖ్యము మొదలగునవి. ఇదే విధమైన పరిస్థితి వెయ్యేండ్ల పాలన అనంతరము సాతాను విడిపింపబడినప్పుడు కూడా పునరావృతం కాబోతుంది. నీతి పాలనకు అధిపతి అయిన క్రీస్తు ఇచ్చిన శాంతి సౌభాగ్యములను అనుభవిస్తూ హృదయములో మాత్రం క్రీస్తును సిలువ వలనైన విమోచనను తృణీకరిస్తారు. ఆ సమయములో సాతాను తానున్న చెరలో నుంచి విడుదల పొంది రౌద్రుడై లోకములో ప్రవేశించబోతున్నాడు. ఈ విధంగా లోకములోకి వచ్చిన ఈ సాతానుడు చివరి కుట్ర జరిగించబోతున్నాడు. ఈ కుట్రలో భాగముగానే అప్పటి వరకు దేవుని ద్వేషించుచు వారి ద్వేషమును వ్యక్తపరచలేక, దేవుని మీద తిరుగుబాటు చేయలేక అణిగిమణిగి ఉన్న జనులు ఈ సాతానుతో చేయకలబోతున్నారు. ఈ విధముగా సకల లోకములలోనూ తన పక్షపు వారిని ఈ సాతాను కూర్చుకొని దేవుని మీద తిరుగుబాటు చేయబోతున్నాడు. ఇదే విషయం ఇక్కడ ఇరవై అధ్యాయం ఏడు నుంచి పది వచనములలో కనిపిస్తుంది. అప్పుడు సాతాను తానున్న చెరలో నుంచి విడిపింపబడతాడు. భూమి నలుదిశలయందు లెక్కకు సముద్రపు ఇసుక వలె విస్తరించిన గోగు మాగోగు అను వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేస్తాడు అని ఇక్కడ చెప్పబడింది. గమనించండి, ఇక్కడ కనిపిస్తున్న దానిని బట్టి ఇంతవరకు జరిగిన పాలనలో హృదయమందు క్రొవ్విన వారై అదే విధంగా నీతి న్యాయములు అనుసరించలేక దేవుని మీద ద్వేషం కలిగిన వారందరూ ఈ సాతానుతో చేయగలుగుతారు. ఈ విధంగా తన పక్షమున చేరిన వారిని అందరినీ కూర్చుకొని దేవుని మీద తిరుగుబాటు చేయడానికి ప్రారంభిస్తాడు. ఇక్కడ గోగు అనగా రష్యా, మాగోగు అనగా భూమి నలుదిశలా విస్తరించిన జనులు. ఈ విధంగా విస్తరించిన జనులను మోసగించి సమస్త జనులను పోగు చేసి దేవుని పరిశుద్ధ శిబిరమైన యెరూషలేము పట్టణం మీదకి వారిని ప్రేరేపిస్తాడు. ఇప్పుడు రష్యా యొక్క నాయకత్వంలో వీరందరూ పరిశుద్ధుల పట్టణమైన యెరూషలేమును ముట్టడి వేస్తారు. ఈ విధంగా ముట్టడి వేయనప్పుడు ఇశ్రాయేలీలు తమ దేవుని వైపు చూడగా దేవుడు పరలోకం నుంచి అగ్ని పంపించి వారిని దహించి వేస్తాడు. ఈ విధంగా జరగబోయే యుద్ధమే గోగు మాగోగు యుద్ధము. ఈ గోగు మాగోగు యుద్ధములో పరలోకము నుంచి దిగి వచ్చిన అగ్నిని భూమి మీద ఉన్న సకల జనులను కాల్చివేయబోతుంది. సకల జనులు చనిపోతారు, ఒక్కరును సజీవులుగా మిగిలి ఉండరు. దీనితో లోకము అంతము కాబోతుంది. ఈ గోగు మాగోగు యుద్ధ కాలములో జరగబోయే పరిణామములను గురించి పేతురు తన రెండవ పత్రికలో మూడో అధ్యాయం పది పదకొండు వచనంలో కొన్ని విషయములను వివరించాడు. ఆకాశములు గొప్ప శబ్దముతో గతించిపోవును, పంచభూతములు మహావేంద్రంతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న సమస్తమును అగ్నిచో కాలిపోవును అని ఇట్టి విధముగా ఆ దినమందు జరగబోయే కార్యములను గురించి వివరించి ఉన్నాడు. సో ఈ విధముగా లోకము కాల్చివేయబడి లోక జనులందరూ నాశనం చేయబడబోతున్నారు. ఇప్పుడు ఈ విధమైన తిరుగుబాటుకు, ఈ విధమైన నాశనముకు కారకుడైన సాతానును అప్పుడు దేవుడు పట్టి అగ్నిగుండంలో వేయబోతున్నాడు. ఇరవై అధ్యాయం పదో వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. వారిని మోసపరిచిన అపవాదిని పట్టి అగ్నిగుండంలో పడవేస్తున్నట్లు ఇక్కడ మనం చూడగలము. సో ఈ విధముగా ఆ యుద్ధము అనంతరము సాతానుని అగ్నిగుండంలో వేయబోతున్నాడు. లోతు కాలములో ఆకాశం నుంచి అగ్ని దిగి సొదొమ గొమొర్రా పట్టణాలు కాలిపోయాయి. ఈ గోగు మాగోగు యుద్ధ కాలములో పరలోకం నుంచి అగ్ని దిగి భూమిని దహించి వేయబోతుంది. నోవాహు కాలములో జలప్రళయము ద్వారా భూగోళమును దేవుడు ప్రక్షాళన చేసినట్లు ఈ గోగు మాగోగు యుద్ధ కాలములో అగ్ని ప్రళయము ద్వారా సర్వలోకమును దేవుడు లయపరచబోతున్నాడు. పాపముతో నిండి ఉన్న పాపులందరూ, దేవద్వేషులందరూ లయపరచబడబోతున్నారు. అప్పుడు జరగబోతుంది మరణ పునరుద్ధానము. ఈ మరణ పునరుద్ధానములో లేపబడిన వారు దేవుని యొక్క తీర్పుకు నియమింపబడిన వారు. అప్పుడు వీరిని మోసగించిన సాతానును పట్టి దేవుడు అగ్నిగుండంలో వేసి వీరిని న్యాయపు తీర్పులోనికి తీసుకొని పోబోతున్నాడు. అదే ధవళ సింహాసనపు తీర్పు. ఇంతవరకు వినిన వాక్యమును బట్టి వెయ్యేళ్ల పాలనా కాలము అనంతరము దేవుడు సాతానును ఎందుకు విడిపించి ఉన్నాడు అంటే, అప్పటి వరకు నాశనముకు సిద్ధపడిన మానవులు నాశనం నుంచి తప్పించుటకు గాను వారికి ఇది దేవుడిచ్చిన చివరి అవకాశము. ఈ అవకాశములో మారు మనసు పొందిన వారందరూ రక్షింపబడతారు. ఇంతవరకు కడవరి తిరుగుబాటు లేక వెయ్యేండ్ల పాలన అనంతరము సాతానును ఎందుకు దేవుడు విడుదల చేశాడు అన్న విషయంను మనం తెలుసుకొని ఉన్నాము. తర్వాత జరగబోయే ధవళ సింహాసనపు తీర్పును గురించి వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాము. దేవుడి కొద్ది మాటలు అందరి వినికిడిలో ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు వెయ్యేండ్ల పాలన అనంతరము సాతానును విడుదల చేయటం వెనుక నీ ఉద్దేశమును మేము తెలుసుకుని ఉండగా, ఇంతవరకు వినిన వాక్యము ప్రతి ఒక్కరి హృదయంలో ఫలింపచేయండి, బలపరచండి, మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.